నా చివరి ప్రియురాలు జిక్కీకి మొదటి ప్రేమ లేఖ. సినిమాల్లో ప్రేమ అయితే పాటల్లో చెప్తారు, కానీ ఇది నా జీవితం కదా, అందుకే నా మాటల్లోనే చెప్తున్నాను. ఆ రోజు చిక్కుకున్నది నీ కొంగు కాదు, నా మనసు కూడా. ఒక ముడి నీది, ఒక ముడి నాది. ముచ్చటగా మూడో ముడి ఆ దేవుడిదైతే అంతకంటే ఇంకేం వద్దు. నిన్నక్కడ చూసినప్పటి నుంచి ఎక్కడ చూసినా నువ్వే. ఎండమురి నవల గుండెల మీద పెట్టుకుంటా, ఇళయరాజా పాటల్లాగా గుండెల్లో దాచుకుంటా.
బాయిల్డ్ పల్లి వస్తుంది చూడు, అదిగో. Thank you. Green chilli తెస్తుంది.
పకోడీ విత్ ఉల్లి.
అబ్బబ్బబ్బా, క్యా హే జీ, తాగేది ఎప్పుడో ఆరు నెలలకు ఒకసారి. ఆకాశమంతా హడావడి.
యుద్ధం చిన్నది కదా అని చెడ్డి వేసుకెళ్ళాం కదా అత్తయ్య.
నువ్వు నోరు మొయ్యరా.
ఏంట్రా కంపారిజన్? బస్ బస్ బస్.
తీసుకోండి మావయ్య.
నీ కూల్ డ్రింక్ ఉందిగా?
ఉంది మావయ్య. నా కూల్ డ్రింక్ ఉంది కానీ నీకే సిట్టింగ్ సెన్స్ లేదు. నీకు మందు, నా కూల్ డ్రింకునా?
పెద్దవాళ్ల ముందు మందు తాగకూడదనే నీ రూల్ అద్భుతం దొరబాబు.
సంస్కారం అనేది ఒకటి ఉంటుంది కదా మావయ్య.
శాబాష్. ఏమైంది?
కెమికల్స్.
ఓ,
కూల్ డ్రింక్లో కూడా కెమికల్స్ వేస్తున్నారు.
మిమ్మల్నే ఏంటా గోలా ఏంటి?
రోజు సాయంత్రం ఆరు నుంచి ఎనిమిది గంటల వరకు శ్రోతలు కోరిన పాటలు పాడుతూ ఉంటాం. ఆప్కి కోయి ఫర్మాయిష్?
కింద మా నాన్న కిషోర్ కుమార్ పాటలు వింటున్నాడు.
అర్రే చూసావా జిక్కి నీ అదృష్టం, పుట్టింట్లో పాట, అత్తింట్లో ఆర్కెస్ట్రా.
హ్మ్?
జిక్కే నువ్వు లక్కీ హే.
ఇలాంటివి మా నాన్నకి ఇష్టం ఉండదు.
ఓహో, మామూలుగా అందరికి క్యాస్ట్ ప్రాబ్లం ఉంటది, నాన్నకి టేస్ట్ ప్రాబ్లం అనుకుంటా.
అదే కదా.
అయినా మా ఓడి పేరే కోటిపల్లి కుమార్ షాను, కిషోర్ కుమార్ పాటలు పాడ్డా.
రెండు నిమిషాల్లో మొత్తం ఆపేసి వెళ్ళిపోవాలి. హ్మ్?
మా సంగతి సరే గాని ఇంకొక నిమిషంలో కిందకి వెళ్ళకపోతే నీ సీన్ సీతారవుద్ది.
దేనికమ్మా?
మీ నాన్న ఏ సైడ్ అయ్యాక బి సైడ్ తిప్పగానే నువ్వు నా సైడ్ అని డిసైడ్ అయిపోద్ది.
Good night. Good night.
అమ్మనే, క్యాసెట్ జాకెట్లో ఉంది, క్యాసెట్లో ఏదో ఉంది. జికే జికే జికే, నీ జాకెట్లో ఏదో ఉంది, అది నేను చూడాలి ఇప్పుడే, ఇక్కడే. కొడితే కొట్టింది కానీ జిక్కి నన్ను ముట్టుకుంది.
ఏ జిక్కి, ఈరోజు ఇంట్లో మస్కా కొట్టి సాయంత్రం సినిమాకి వెళ్దామా? సరేనే.
ఏంట్రా సడన్గా లోపలికి వచ్చావు?
నీ మీద బెంగెట్టుకుని.
ఏ సైడ్ రామారావు గారు, బి సైడ్ నాగేశ్వరరావు గారి పాటలు లెక్కించండి.
ఇద్దరికి ఘంటసాలే, మళ్ళీ ఏ సైడ్ బి సైడ్ ఎందుకో
తెలుసు. కానీ రామారావు గారికి ఒక గొంతుతో, నాగేశ్వరరావు గారికి ఇంకొక గొంతుతో పాడేవారు.
అది నాలెడ్జ్ అంటే పక్కన కూర్చుని బేరాలు చెడగొట్టడం కాదు. ఏ సైడ్ బి సైడ్ కలిపి
ఎప్పుడు చూసినా ఏ సైడ్ బి సైడ్ అయినా లేదా నా సైడ్ వచ్చే ఉద్దేశం ఏమైనా ఉందా? చెప్పు.
నువ్వు ఢిల్లీ వెళ్ళగానే నా తమ్ముడికి సీట్ వచ్చిందని నాకు ఫోన్ రావాలి. ఆ ఫోన్ నువ్వే చేయాలి.
మీరు ఎంపీ, మీ చిన్న తమ్ముడు యూత్ ప్రెసిడెంట్, మళ్ళీ ఇప్పుడు మీ పెద్ద తమ్ముడికి ఎమ్మెల్యే టికెట్ అంటున్నారు. ఒకే కుటుంబంలోంచి ఇన్ని పదవులంటే
ఒక కుటుంబం నుంచి వారు మాత్రం ప్రధానమంత్రులు అవ్వచ్చా?
అధిష్టానాన్ని విమర్శిస్తే ఊరుకునేదే లేదు.
ఊరుకోక ఏం చేస్తావురా? నువ్వేమన్నా చెయ్యాలంటే ముందు ఊరు దాటాలి కదా. నువ్వు మహా అయితే ఓట్లు గల్లంత చేసే లీడర్లనే చూసుంటావు. ఇది ముత్యం జగ్గ ఏరియా. ఇక్కడ మనుషులే గల్లంతైపోతారు. ఈ మీటింగ్లో నేనున్నా, తమ్ముడి గురించి బాగా మాట్లాడు.
అమ్మా, ఏంటమ్మా ఇల్లంతా చీకటిగా ఉంది? సర్లే, ఒక గ్లాస్ మనుషులు తీసుకురా.
ఫ్యూజ్ పోయిందిరా, నాన్న చూస్తున్నాడు.
అవును, పక్కింట్లో సందంతా కరెంట్లో ఉంది, మన ఇంట్లో ఏమైందమ్మా?
ఏం లేదా, ఇందాక బాత్రూంలో జారిపడ్డాను. నువ్వురా, పోయి నోటిస్తాను.
ఈ దెబ్బలేంటి?
మరి ఈ ఫ్యూజ్ వైర్ కాస్త తీసి పెట్టు.
నానా, మీకేమైంది? చిక్కి, నువ్వేంటి ఇక్కడ? ఆ దెబ్బలేంటి?
అదే ఇందాక అమ్మ చెప్పింది కదా, బాత్రూంలో జారి.
అందరూ కట్టు కట్టుకుని ఒకే బాత్రూంలో పడ్డారా? చిక్కి, అసలు ఏమైంది?
ఇందాక మొత్తం జగ్గే మనుషులు వచ్చారు.
ఎవరయ్యా మీరు? ఏంటయ్యా గొడవ? ఏం కావాలి మీకు?
బయట ముత్యం జగ్గయ్య మీటింగ్ జరుగుతుంది, మీ ఇంట్లోంచి కరెంట్ లాగుతున్నాం.
అలా చేస్తే లోడ్ సరిపోతే ఇక్కడ ఫ్యూజ్ ఎగిరిపోతుంది.
ఇంకొక మాట మాట్లాడితే ఫ్యూజులు కాదు ప్రాణాలు పోతాయి.
అన్నా ఇక్కడుంది.
నేషనల్ పార్టీ కార్యకర్తలకు నా తరఫున, మా పార్టీ తరఫున ఇవే నా అభినందనలు. ఇక మన యువ కిషోరం ముత్యం సాంబశివరావు గురించి చెప్పాలంటే వారికి పెద్దలన్నా వృద్ధులన్నా అమితమైన గౌరవం, ఆడవాళ్ల పట్ల అవాచ్యమైన ఆప్యాయత. ఆయన మాటల మనిషి కాదు, చేతల మనిషి.
ఫ్యూజు పోవటం కాదు నాన్న, ఇంకా సేపట్లో ఒక్కొక్కడికి ఫ్యూజులు ఎగిరిపోతాయి.
ఒరే నాన్న, ఎక్కడికి
వాడిని ఆపకు భాగ్యలక్ష్మి, బచ్చన్తో పెట్టుకుంటే బద్దలైపోతుందని వాళ్ళకి తెలియాలి.
ఒక్క మాటలో చెప్పాలంటే అతను చండ శాసనుడు.
ఇప్పుడు కాబోయే శాసనసభ్యులు మన యువజన నాయకుడు శ్రీ సాంబశివరావు గారు మాట్లాడతారు.
కోటిపల్లి ప్రజానీకానికి నా సాష్టాంగ నమస్కారం. నేనిక్కడే పుట్టా, ఇక్కడే పెరిగా, నేను ఇక్కడి నుంచే అసెంబ్లీకి వెళ్తా అన్నారని నువ్వు దాన్ని సీరియస్గా తీసుకున్నావా ఏంటి? ఎలక్షన్లో చూసుకుందాంలే, ఓకే?
నచ్చారా? ఇందాక ప్రాణాలు ఇస్తాం ప్రాణాలు ఇస్తాం అంటే ఏదో సొల్లు స్లోగన్ అనుకున్నాను. ఇచ్చేయండి రా, ఇచ్చేయండి, రండి రా, ఇచ్చేయండి, రా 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 రా.
అడుక్కొని తీసుకెళ్లాల్సిన కరెంట్ని అరాచకంగా తీసుకెళ్లారు. అడ్డొచ్చిన మా అమ్మ నాన్నని కొట్టారు. సభాముఖంగా సారీ చెప్పాలి. చెప్పకపోతే
వాళ్ళ డెసిషన్ అది, నీ డెసిషన్ ఏంటి? సారీయా సిగరెట్టా?
సారీ.
ఆ?
సారీ.
మా వాళ్ళ మీద చేయి చేసుకోవటం వీధంతా కనబడింది. వాళ్ళకి సారీ చెప్పటం ఊరంతా వినబడాలి, పేరు పేరున.
ఇందుకూరి సూర్యనారాయణ ఉర్ఫ్ ఠాకూర్.
ఇందుకూరి సూర్యనారాయణ ఉర్ఫ్ ఠాకూర్ గారికి నా క్షమాపణలు.
ఇందుకూరి భాగ్యలక్ష్మి ఉర్ఫ్ బసంతే.
ఇందుకూరి భాగ్యలక్ష్మి ఉర్ఫ్ బసంతి గారికి నా క్షమాపణలు.
ఇందుకూరి జిక్కి.
ఇందుకూరి జిక్కి గారికి నా క్షమాపణలు.
పద్ధతి నచ్చకే గుమస్తాగా ఉద్యోగం మానేసి గుళ్ళో సేవ చేసుకుంటున్నా. అలాంటి వాడితో మనకి ఏమా, మీరైనా చెప్పాలి కదా.
మైక్లో పేరు చెప్పారు. ఇంట్లో ఉన్నంత వరకే ఆడపిల్ల, వీధిలో పడితే రకరకాల పేర్లతో పిలుస్తారు జనం.
తప్పంతా బచ్చన్ గడిదే మాయా. ఆడపిల్ల ముందు హీరో అవ్వాలని డైరెక్ట్గా వాళ్ళని కెలికేశాడు. అసలు ప్రాబ్లం ఇది అని నాకు చెప్తే ఆ ముచ్చం జగ్గగాడి చేత ముగ్గులు వేయించేవాడిని.
అమ్మా నాన్నలకే కాదు, అమ్మాయికి అండగా నిలబడేవాడిని మగాడంటారు. బచ్చన్ తప్పు చేయలేదు నాన్న, తప్పుని సరిదిద్దాడు.
నువ్వు బానే పాడుతున్నావురా, ఫీల్ అవ్వకు, నేనున్నాగా.
మన ట్రైనింగ్ మరి ఏమనుకుంటున్నావు?
వీళ్ళు ఎప్పుడు చూసినా ఇక్కడే ఎడతారు.
ఏ అమ్మాయిలందరూ పక్కరండి, మా వాడు గోపు రావట్లేదు. ఒక్క క్యాసెట్ రికార్డింగ్కి మొత్తం మహిళా మండల సంఘం అంతా కలిసి వచ్చేస్తారు. రే మామ, సినిమా టికెట్ లాగా ఒక క్యాసెట్కి ఒకరే రావాలని రూల్ పెట్టాలి.
కరెక్ట్.
ఎందుకు ఒక్కొక్కడు ఒక్కొక్కరికి లైన్ వేసుకోవడానికా?
క్యాసెట్లకి చాక్లెట్లకి తేడా తెలియని నీళ్ళంటోళ్ళు అస్సలు రాకూడదని ముందు రూల్ ఎట్టాలి.
ఏ సైడ్ చిరంజీవి పాటలు, B side ఆయన కుదిలేయండి.
B side Balakrishna,